మిథునకి కాలు బెనకడంతో తనైతే బాధపడుతూ ఉంటుంది. దేవ మిథున కావాలని అలా చేస్తుందేమో అనుకొని గమ్మునే చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే నిజంగానే బాధపడుతూ నాకెవరన్నా హెల్ప్ చేయండి అని అరుస్తూ ఉంటుంది. ఇక దేవ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇక్కడ హెల్ప్ చేయడానికి ఎవరున్నారు, ఎందుకు అలా అరుస్తున్నావు, నీ అరుపులు బయట వాళ్ళు వింటే నిన్ను నేనేదో చేస్తున్నాను అనుకోబోతారు, అరవద్దు అని అంటూ ఉంటాడు. ఇక మిథునైతే నేను కాలు వెనికి బాధపడుతూ ఉంటే కూడా నా మొగుడు చూస్తూ ఊరుకున్నాడే గాని నాకు హెల్ప్ చేయడం లేదు, నా అరుపులకి బయట వాళ్ళన్నా వచ్చి నాకు హెల్ప్ చేస్తారు కదా, గదిలోకి తీసుకెళ్తారు కదా, అందుకే అలా అరుస్తున్నానని అంటూ ఉంటుంది. ఇక దేవా అయితే అరవకు, నేనే నిన్ను గదిలోకి తీసుకెళ్తా అని మిథునని తన చేతులతో ఎత్తుకుని గదిలోకి తీసుకువెళ్లబోతూ ఉంటాడు. ఊరికి వెళ్లిన దేవ వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ అన్నయ్యలు వదినలు అప్పుడే ఇంటికి వచ్చి లాక్ తీసి డోర్ ఓపెన్ చేసేటప్పటికి ఇక ఎదురుగా దేవ మిథునని ఎత్తుకుని ఉండడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. కాంతం అయితే దేవ మిథునని ఎత్తుకుని ఉండడం చూసి ఉడుక్కుంటూ ఉంటుంది. ఇక కాంతం భర్త అయితే దేవాన్ని చూసి, నిన్ను ఏమో అనుకున్నానురా, నీలో రొమాంటిక్ యాంగిల్స్ చాలా ఉన్నాయే అని ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ అలాగే చూస్తూ ఉంటే దేవ కంగారు పడుతూ మిథునని కిందకి దించబోతూ ఉంటే మిథున దించొద్దు, కాలు చాలా నొప్పిగా ఉంది, కాలు కింద పెట్టి నిలబడలేను అని చెప్తుంది. ఇక దేవ అలాగే ఎత్తుకుని వాళ్ళ సాయి చూస్తూ, తనకి నిజంగానే కాలు బెణికిందమ్మా, తనని గదిలోకి తీసుకెళ్తున్నాను అంతే అని అంటూ ఉంటాడు. ఇక అందరూ దేవా వైపు చూస్తూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. దేవ గిల్టీగా ఫీల్ అవుతూ, అంతా నీ వల్లే, అందరి ముందు నన్ను బాగా ఇరికించావు కదా అని అంటూ ఉంటాడు. ఇక మరుసటి రోజు దేవా వాళ్ళమ్మ అయితే దేవాతో ఇలా చెప్తూ ఉంటుంది, మిథునకి కాలు బెణికింది కదా, నూనెతో మర్దన చేయరా అని చెప్తుంది. కానీ దేవా మాత్రం నేనా, నేను చేయనమ్మా అని అంటాడు. నీ భార్యకి బాగోలేకపోతే భర్తగా నువ్వే కదా సేవలు చేయాలి, నూనె పూసి మర్దన చేస్తే నొప్పి తగ్గుతుంది అని చెప్తుంది. ఇక వాళ్ళమ్మ వెళ్లి నూనె ఎత్తుకొచ్చే లోపల దేవ ఆయిల్తో మిథున కాలికి మర్దన చేస్తూ ఉండడం చూసి తను సంతోషపడుతుంది.